Hi guys, this is Raghu and welcome back to my channel.
Global lion, god of masses, నటసింహం నందమూరి బాలకృష్ణకు ప్రస్తుతం మహర్దశ నడుస్తోంది. అసలు అఖండ సినిమా నుండి ఆయన రెచ్చిపోతున్న తీరు చూస్తుంటే పాన్ ఇండియన్ హీరోలకి కూడా కంటి మీద కునుకు లేకుండా పోతుంది. బాక్స్ ఆఫీస్ వద్ద అఖండ మూవీతో మొదలైన తన విజయ పరంపర భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, లేటెస్ట్ గా డాకు మహారాజ్ లాంటి మాసివ్ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్స్ ను అందుకొని వరుసగా 4 సార్లు 100 కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను సాధించి టాలీవుడ్ చరిత్రలోనే ఎవ్వరికీ సాధ్యం కాని రేర్ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు బాలయ్య. ఇలా వరుస క్రేజీ ప్రాజెక్టులతో సక్సెస్ కి సరికొత్త డెఫినేషన్ ఇస్తూ కెరీర్ లో దిగ్విజయంగా దూసుకుపోతున్న బాలయ్య ఈసారి డబుల్ హ్యాట్రిక్ పై గట్టిగానే కన్నేశాడు. సో ఎందుకంటే ప్రస్తుతం బాలయ్య చేతిలో ఉన్న సినిమాలన్నీ కూడా ఆషామాషి సినిమాలు కాదు. పాన్ ఇండియన్ రేంజ్ లో పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటున్న తీరు ఈ తరం హీరోలకి ఛాలెంజింగ్ లాంటిదనే చెప్పొచ్చు. సో అలా తొలి ప్రయత్నంగా ఆ బ్యారియర్స్ అన్నింటినీ తెంచేయాలని గట్టిగానే ఫిక్స్ అయ్యాడు బాలయ్య. రీసెంట్ టైంలో ఆయన కెరీర్నే మలుపు తిప్పి బాలయ్యకు తన పూర్వ వైభవాన్ని తిరిగి అందించిన సినిమా అఖండ పార్ట్ 1. కరోనా లాంటి టిపికల్ సిచ్యువేషన్ లో కూడా ఈ సినిమా సృష్టించిన సంచలనం అంతా ఇంత కాదు. కరోనా భయంతో ప్రజలు ఇళ్ల నుండి కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో అఖండ సినిమా రిలీజ్ అవ్వడం, బ్లాక్ బస్టర్ టాక్ అందుకోవడం ఒకెత్తైతే లాంగ్ రన్ లో 100 కోట్లకు పైగా కలెక్షన్స్ ను సాధించడం అనేది కూడా మరో విశేషమనే చెప్పాలి. సో ప్రస్తుతం ఆ సెన్సేషనల్ సినిమాకి సీక్వెల్ గానే బాలయ్య కెరీర్ లోనే మోస్ట్ ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ గా devotional high voltage action backdrop లో గ్రాండ్ స్కేల్ లో తెరకెక్కిన చిత్రం akhanda2. ఈ సినిమాను పాన్ ఇండియన్ రేంజ్ లో దాదాపుగా 250 కోట్లకు పైగా అత్యంత భారీ బడ్జెట్ తో 14 రీల్స్ బ్యానర్ పై నిర్మాతలు రామ్ ఆచంట, గోపీచంద్ అచంట, అలాగే బాలయ్య చిన్న కూతురు తేజస్విని సంయుక్తంగా నిర్మిస్తుండగా ఈ సినిమాకు సక్సెస్ఫుల్ కాంబినేషన్ కి మాస్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన powerful mass director Boyapati Srinu direction లో సింహ, లెజెండ్, అఖండ లాంటి మాసివ్ బ్లాక్ బస్టర్స్ తర్వాత నాలుగోసారి నలుదిక్కులు పెక్కటిల్లేలా akhanda2 తాండవాన్ని విజువల్ గ్రాండియర్ గా తెరకెక్కిస్తుండడం విశేషమనే చెప్పాలి. యాక్చువల్ గా బాలయ్య బోయపాటి కాంబినేషన్ లో సినిమా అంటేనే బ్లాక్ బస్టర్. సో అలాంటిది ఈసారి ఏకంగా బాలయ్య akhanda2 సినిమాతో తొలిసారి పాన్ ఇండియన్ మార్కెట్ లో అడుగు పెట్టబోతున్నాడు అనగానే నార్త్ సౌత్ అనే తేడా లేకుండా అటు అభిమానుల్లోనూ ఇటు జనరల్ ఆడియన్స్ లోనూ విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. సో ఈ క్రమంలోనే అభిమానుల ఎదురుచూపులకు తెరదించుతూ ఈ డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా అత్యంత భారీ స్థాయిలో గ్రాండ్ రిలీజ్ కి ప్లాన్ చేశారు మేకర్స్. ఇందులో భాగంగానే ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి అప్డేట్స్ అయితే ఒక్కొక్కటిగా వదులుతూ ఆడియన్స్ లో బీభత్సమైన అంచనాలు క్రియేట్ చేస్తున్నారు. అయితే ఈసారి ఇండస్ట్రీ రూల్స్ కు పూర్తి భిన్నంగా చాలా ముందే బిజినెస్ డీల్స్ కూడా క్లోజ్ చేశారు మేకర్స్. ఈ సినిమాపై ఉన్న భారీ అంచనాల నేపథ్యంలో ఇప్పటికే ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే 120 కోట్ల మేర బిజినెస్ జరిగినట్లు సమాచారం. ఇక మిగతా లాంగ్వేజెస్ అలాగే ఓవర్సీస్ కూడా కలిపితే దాదాపుగా 140 కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరగ్గా, ఇలా మొత్తంగా ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద 250 కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్సే బ్రేక్ ఈవెన్ టార్గెట్ గా బరిలోకి దిగబోతుండడం విశేషం. ఇక నాన్ థియేట్రికల్ అంటే డిజిటల్ రైట్స్ రూపంలో కూడా మరో 80 కోట్ల మేర బిజినెస్ జరిగినట్లు సమాచారం. దీంతో ఆల్మోస్ట్ సినిమాకైన బడ్జెట్ లో 40% రికవరీ సాధించినట్లే. సో ఇటు ప్రమోషన్స్ లో కూడా స్పీడ్ పెంచేశారు మేకర్స్. ఇప్పటికే విడుదలైన టీజర్స్ అండ్ ట్రైలర్స్ అలాగే సాంగ్స్ కి ఆడియన్స్ నుండి అద్భుతమైన రెస్పాన్స్ అయితే వస్తోంది. బాలయ్య ఇమేజ్ ను పూర్తిగా దృష్టిలో ఉంచుకొని ఇటు సౌత్ ఆడియన్స్ మెచ్చే మాస్, ఎస్పెషల్లీ నార్త్ ఆడియన్స్ మెచ్చే డివోషనల్ ఎలిమెంట్స్ ని జోడించి పక్కా పాన్ ఇండియన్ మూవీగా ప్రొజెక్ట్ చేయడంలో డైరెక్టర్ బోయపాటి సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఓటీటీ పుణ్యమాని బాలయ్య సినిమాలకు నార్త్ లో మంచి డిమాండ్ అండ్ క్రేజ్ ఏర్పడింది. సో అందుకు తగ్గట్లే నార్త్ మార్కెట్ పై ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు ఈ సినిమా ప్రమోషన్స్ చూస్తేనే అర్థమవుతోంది. ఇందులో భాగంగానే దీనికి మరింత బలాన్ని చేకూరుస్తూ ముందుగా ముంబైలో ఓ ప్రెస్ మీట్ నిర్వహించి ఈ సినిమాను 3D version లో కూడా రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించి నార్త్ లో ఈ సినిమాపై మరింత క్యూరియాసిటీని పెంచేశారు మేకర్స్. అలాగే ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్ వంటి ఏరియాస్ లో కూడా గట్టిగానే ప్రమోషన్స్ చేస్తున్నారు. సో ఇక ఆ తర్వాత సౌత్ మార్కెట్ లో అటు కర్ణాటకలోను ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ ఈవెంట్లను నిర్వహించి థియేట్రికల్ ట్రైలర్స్ ను కూడా రిలీజ్ చేయగా ఈ ట్రైలర్స్ కి ఆడియన్స్ నుండి విశేష స్పందన అయితే లభించింది. దీంతో సినిమాపై అప్పటి వరకు ఉన్న అంచనాలన్నీ ఒక్కసారిగా డబుల్ అయ్యాయనే చెప్పొచ్చు. ట్రేడ్ లో కూడా మంచి బజ్ క్రియేట్ అయిందనే చెప్పాలి. సో ఇలా ఆల్ ఓవర్ ఇండియా వైడ్ గా నాన్ స్టాప్ ప్రమోషన్స్ తో కేక పుట్టిస్తూ సినిమాను వీలైనంత బలంగా ఆడియన్స్ లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు మేకర్స్. సో ఇకపోతే ఈ సినిమాకు సంబంధించి వరల్డ్ వైడ్ గా అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయాయి. బాలయ్య సినిమా వస్తుందంటే ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అటు ఓవర్సీస్ లోనూ పండుగ వాతావరణమే క్రియేట్ అవుతుందని చెప్పొచ్చు. అందులోనూ ఈసారి akhanda2 చాలా స్పెషల్ అనే చెప్పాలి. దేశ విదేశాల్లో ఉన్న బాలయ్య అభిమానులు, సినీ ప్రియులు ఈసారి akhanda2 తాండవాన్ని కల్లారా చూడాలని తప్పించిపోతున్నారు. సో ఈ నేపథ్యంలోనే రిలీజ్ కి సరిగ్గా 20 రోజుల ముందే ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ చేస్తే టికెట్స్ అన్ని హాట్ కేకులు అమ్ముడుపోతున్నాయి. అయితే బుకింగ్స్ కాస్త నెమ్మదించినప్పటికీ రిలీజ్ కి 2 రోజుల ముందు ఈ బుకింగ్స్ మరింత పుంజుకునే అవకాశాలున్నాయని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో ఈ క్రమంలోనే ఎస్పెషల్లీ నార్త్ అమెరికాలో ఇప్పటి వరకు జరిగిన అడ్వాన్స్ బుకింగ్స్ ను ఒకసారి గమనిస్తే దాదాపుగా 140 లొకేషన్స్ లో 400కు పైగా షోలకు గాను 5,000కు పైగా టికెట్ సోల్డ్ కాగా ఇప్పటికే 100K dollar mark ని క్రాస్ చేసి 200K dollars దిశగా దూసుకెళ్తుండడం విశేషమనే చెప్పాలి. సో ఇక ఇటు జర్మనీలో కూడా akhanda2 సినిమాకి మంచి ఆదరణ లభిస్తోంది. ఎన్నడూ లేని విధంగా ఓవర్సీస్ లో ఈసారి బాలయ్య సినిమాకు భారీగా బిజినెస్ జరిగిందని సమాచారం. సో ఈ నేపథ్యంలోనే జర్మనీలో భారీ ఎత్తున రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది.
ఇక ఈ సినిమాను జర్మనీలోని తారకరామ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై విడుదల చేయబోతుండగా ఇప్పటికే అక్కడ ప్రమోషన్స్ కూడా స్పీడ్ పెంచేసినట్లు తెలుస్తోంది. ప్రతి ఒక్క నందమూరి అభిమానిని కలుపుకుంటూ ప్రమోషన్స్ నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. సో ఈ ప్రమోషన్స్ లో భాగంగానే తారకరామ ఎంటర్టైన్మెంట్ సంస్థ ఫ్రాంక్ఫర్ట్ ఏరియాకి సంబంధించి సూపర్ ఫ్యాన్ టికెట్ అంటూ తొలి టికెట్ కి వేలం నిర్వహించగా బాలయ్య వీరాభిమాని ఎన్ఆర్ఐ రాజశేఖర్ పార్నపల్లి దాదాపుగా 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తొలి టికెట్ ను దక్కించుకున్నట్లు సమాచారం. సో ఇక అభిమాని మాట్లాడుతూ తను అనంతపురం నుండి జర్మనీకి వచ్చిన తనకు బాలయ్యపై ఉన్న అభిమానం ఏమాత్రం తగ్గలేదని, మరింత పెరిగిందని, బాలయ్య సినిమాను ఓ పండుగలా నిర్వహిస్తున్న తారక రామ ఎంటర్టైన్మెంట్ సంస్థను అభినందించడం గమనార్హం. సో ఇలా కేవలం జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ ఏరియా మాత్రమే కాదు, మ్యూనిక్, న్యూరెంబర్గ్ లాంటి ఏరియాస్లో కూడా భారీ ధరలకు టికెట్ సేల్ జరగనున్నాయని, త్వరలో వాటి వివరాలు వెల్లడిస్తారని సమాచారం. సో ఇలా లక్షలకు లక్షలు ఖర్చు చేసి బాలయ్య సినిమాకు టికెట్స్ కొంటున్నారంటే ఓవర్సీస్ లో బాలయ్యకు ఏ రేంజ్ ఫ్యాండమ్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇదిలా ఉండగా ఇప్పటికే ఆల్ ఓవర్ ఇండియా వైడ్ గా, ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు లాంటి మెట్రో సిటీస్ లో ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయిపోయాయి. ఈ ఏరియాస్ బుకింగ్స్ లో కూడా మంచి జోరు చూపిస్తుందనే చెప్పాలి. ఇక రిలీజ్ కి మరో 5 రోజులు మాత్రమే సమయం ఉండగా సినిమా రిలీజ్ కి ఒక రోజు ముందే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోస్ కూడా వేస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే టికెట్ రేట్స్ ఒక్క ప్రీమియర్స్ కి మాత్రమే కొంచెం హై రేట్స్ ఉన్నప్పటికీ ఫస్ట్ డే నుండి మాత్రం నార్మల్ రేట్స్ తోనే రన్ చేయడానికి మేకర్ సంసిద్ధం చేస్తున్నారు. So that's all guys. Akhanda 2 సినిమాకు సంబంధించి తొలి టికెట్ ను 2 లక్షలకు సొంతం చేసుకున్న బాలయ్య సూపర్ ఫ్యాన్స్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.